హలో అండి అందరికీ, welcome back to my channel Kavyasree vlogs. ఈ వీడియోలో అయితే నేను కుంకుడుగాయతోనూ మందారం ఆకులతో షాంపూ అయితే చేస్తున్నాను చూడండి. ముందుగా గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుని గిన్నెతో వాటర్ అయితే పెట్టుకోండి. 2 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని, 2 మందార పువ్వులు వేసుకొని, గుప్పెడు మందార ఆకులు కూడా వేసుకోండి. నేను ఈ షాంపూ అయితే వారానికి ఒకసారి అయితే వాడతానండి. సో మూత అయితే పెట్టేసుకుని ఒక 5 నిమిషాల తర్వాత గుప్పెడు కుంకుడుకాయలు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ వాటర్ని ఒక 10 నిమిషాల పాటు మరగనివ్వండి. ఈ షాంపూ వాడడం వల్ల హెయిర్ ఫాల్ తగ్గుతుందండి. హెయిర్ అయితే బ్లాక్గా అవుతుంది, అలాగే కొత్త జుట్టు కూడా వస్తుందండి. నేనైతే వారానికి ఒకసారి, వీక్లీ ఒకసారి అయితే వాడతానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకోండి. ఇది బాగా చల్లారిన తర్వాత కుంకుడుకాయ రసం అయితే బాగా తీసేయండి. తీసేసిన తర్వాత హెయిర్కి బాగా పట్టించి తల అయితే అంటేసుకోవడమేనండి. మన జుట్టు నల్లగా అలాగే జుట్టు ఊడడం కూడా తగ్గుతుంది, కొత్త జుట్టు కూడా వస్తుందండి. నేనైతే వారం వారం చేస్తానండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం.